దీనా, ఏంటి నువ్వు కూడా బయటకు వచ్చావు? నేనే లోపలికి వస్తానని చెప్పాను కదా.
అవును, అది మరేం లేదు, ఊరికే నీకు తోడుగా ఉందామని చెప్పి వచ్చానంతే.
నేను నీకు ఒక విషయం చెప్పాలి దీనా. అది చెప్దామనే నేనే లోపలికి వద్దామనుకుంటున్నాను, నువ్వే బయటికి వచ్చావు. సరే, మనతో పాటు వచ్చాడు కదా జోష్, అతనికి ఏం జరిగిందంటే వాళ్ళ మదర్కి సడన్గా ఏదో సీరియస్ కండిషన్ అంట. కొంచెం నీ వెహికల్ ఇస్తావా? మేమిద్దరం అందులో వెళ్ళి వాళ్ళ మదర్ని చూసేసి మళ్ళీ నీ దగ్గరికి వస్తాము, నిన్ను పికప్ చేసుకుంటాము, ఓకేనా? ఏమనుకోకు దీనా, ప్లీజ్, ఎమర్జెన్సీ అయ్యి అడుగుతున్నాను.
అవునా, అలాగా? అయితే మీరు త్వరగా వెళ్ళి వచ్చేసేయండి, నన్ను పికప్ చేసుకోవాలి కదా.
అబ్బా, ఎలాగోలా బయటపడ్డాం జోష్, లేదంటే మన పని అయిపోయేది. సమయానికి దీనా ఉంది కాబట్టి ఎలాగోలా మేనేజ్ చేయగలిగాం, లేకపోతే మనం వెళ్ళడానికి చాలా కష్టమైపోయేది.
యా, అవునవును, మనకి నిజంగానే చాలా కష్టమైపోయేది. ఆ పిచ్చి మొహంది అక్కడ ఉంది కాబట్టే మన పని ఇంత తేలికైపోయింది. It's okay, ఏదైతేనేం మనమైతే బయటపడ్డాం కదా, ఇంకా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయొచ్చు. అన్నట్టు నువ్వు నేను చెప్పినవన్నీ తీసుకొచ్చావు కదా, ఎందుకంటే మనం హోటల్ స్టే ఉండాలి, ఇంకా మనం అక్కడ జాబ్ కూడా చూసుకోవాలి కదా. అప్పటి వరకు మనకి అమౌంట్ అనేవి చాలా అవసరం అవుతాయి. నేను కొంత అమౌంట్ తెచ్చాను, నువ్వు కూడా తెస్తే హెల్ప్ఫుల్గా ఉంటుందని తెమ్మన్నాను. తెచ్చావు కదా?
నేను తేకుండా ఎందుకుంటాను చెప్పు జోష్. మన లైఫ్ని మనమే సెటిల్ చేసుకోవాలి కదా, మనకి పేరెంట్స్ సపోర్ట్ కూడా లేదు కదా. సో నాకున్న గోల్డ్ ఇంకా నా అమౌంట్ అంతా తీసుకొచ్చేసాను.
ఏంటి వీళ్ళు ఇంకా రాలేదు? వెళ్ళి త్రీ ఫోర్ అవర్స్ అవుతుంది. సరే, నిజంగానే సీరియస్ కండిషన్ అయితే అక్కడ వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో ఏమో. సర్లే, ఇప్పుడు వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు? నైట్కి నేను క్యాబ్లో వెళ్ళిపోతాను ఇంటికి. రేపటికి కూడా రాకపోతే అప్పుడు గ్రేసీ వాళ్ళ ఇంటికి వెళ్ళి నా వెహికల్ అయినా తీసుకోవాలి. జూలియా, గ్రేస్ని చూసావా? నాకైతే కాలేజ్లో ఎక్కడా కనిపించలేదు తను.
ఎవరమ్మా నువ్వు? ఎవరి కోసం వచ్చావు?
అంకుల్, అది నేను గ్రేసీ ఫ్రెండ్ని. తను నిన్న నా వెహికల్ తీసుకుంది, అది కలెక్ట్ చేసుకుందామని వచ్చాను అంకుల్.
ఏంటి, గ్రేసీ వచ్చి నీ దగ్గర వెహికల్ తీసుకుందా? ఏమీ తెలియనట్టు నటిస్తున్నావని నాకు బాగా అర్థమైంది. గ్రేసీ నిన్నటి నుంచి కనిపించడం లేదు, దానికి కారణం నువ్వే. అందుకే ఏమీ తెలియనట్టు ఇలా వచ్చి మా ఇంటికి నన్ను ఇలా అడుగుతున్నావు. ముందు గ్రేసీ ఎక్కడుందో చెప్తావా, లేదంటే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి పంపించమంటావా?
చూడండి అంకుల్, మీరేం మాట్లాడుతున్నారో నాకైతే అస్సలు అర్థం కావడం లేదు. నా వెహికల్ మాత్రం గ్రేసీ తీసుకుంది, అదే నాకు అర్థం కావడం లేదు. దానికోసమే నేను వచ్చాను, అంతకుమించి నాకు ఇంకేం తెలీదు.
చూడు, నువ్వు ఇలా చెప్పేదానివి కాదని నువ్వు నా ఇంటికి వచ్చి రివర్స్లో నన్ను అడుగుతున్నప్పుడే నాకు అర్థమైంది. కానీ నీకు ఒక్కరోజు టైం ఇస్తున్నాను. ఈలోగా తను ఎక్కడుందో చెప్పావా సరే, లేదంటే నీ లైఫ్ ఏమైపోతుందో నువ్వే చూసుకో.
ఏంటసలు గ్రేసీ కనిపించకపోవడం ఏంటి? అసలు నాకే మాత్రము కొంచెం కూడా అర్థం కావడం లేదు. సరే, నా వెహికల్ సంగతి తర్వాత. అసలు తను ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది, వాళ్ళ డాడీ ఎందుకు అలా మాట్లాడుతున్నారు, నేనే తన్నేదో చేసినట్టు మాట్లాడుతున్నారు, నాకు వన్ డే టైం ఇస్తానంటున్నారు. అయ్యో, అసలు ఏం జరుగుతుందో. అబ్బా, అసలు ఈ గోలంతటిలో పడి నిన్నటి నుంచి నేను ఒక్కసారి కూడా బైబిల్ ఓపెన్ చేయలేదు. అసలు ఇలాంటి పరిస్థితుల్లో నాకు గైడెన్స్ ఇచ్చేది దేవుడే కదా. అసలు నిన్న దేవుడు నాతో ఏం మాట్లాడదలుచుకున్నాడు? నేను ఏంటిది దేవుడి మాట వినకుండా నా వర్క్స్లో నేను పడిపోయి బిజీగా ఉండిపోయాను. అసలు ఆ మాట ఏంటో నేను ఒక్కసారి తెలుసుకోవాలి. సామెతల గ్రంథం నేను చదవాలి కదా. సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం నేను చదవాలి. ఏడో వచనం నుండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివినికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములునై ఉండును. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము. మాతో కూడా రమ్ము, మనము ప్రాణము తీయుటకై పొంచియుందుము. నిర్దోషి అయిన ఒకని పట్టుకొనుటకు దాగియుందుము. పాతాళము మనుష్యులను మృంగివేయునట్లు వారిని జీవముతోనే మృంగివేయుదము. సమాధిలోనికి దిగువారు మృంగబడునట్లు వారు పూర్ణ బలముతో నుండగా మనము వారిని మృంగివేయుదము రమ్ము అని వారు చెప్పునప్పుడు ఒప్పకుము. పలు విధములైన మంచి సొత్తులు మనకి దొరుకును, మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకొందుము. నీవు మాతో పాలివాడవైయుండుము, మనకందరికీ సంచి ఒక్కటే ఉండును అని వారు నీతో చెప్పుదురు. నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవలయందు నడవకుండా నీ పాదములను వెనుకకు తీసుకొనుము. అంటే నేను నిన్న నా పనుల్లో పడిపోయి దేవుని మాటని ఎంత నిర్లక్ష్యము చేశాను. దేవుడు నాకు ముందే చెప్పి ఉంచాడు కదా, నీ తల్లి చెప్పే బోధను త్రోసివేయొద్దని చెప్పి. అమ్మ నాకు ఎప్పుడూ కూడా మార్నింగ్ వెంటనే ప్రేయర్ చేసుకుని దేవుని మాట వినాలని చెప్తుంది. అదే మనకి ఆ రోజుకి దేవుడు మనల్ని గైడ్ చేస్తాడని చెప్తుంది. ఆ మాటను త్రోసివేయొద్దని దేవుని వాక్యము ఎంత స్పష్టముగా చెప్పిందో కదా. కానీ నిన్నటి దినాన నేను దాన్ని అశ్రద్ధ చేశాను కదా. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము అని చెప్తుంది కదా. మాతో కూడా రమ్ము, మనం ప్రాణము తీయుటకై పొంచి ఉందుము అని చెప్తుంది కదా వాక్యం.
అంటే నేను తెలిసి తెలిసి పాపం చేశాను, తెలిసి తెలిసి చూడకూడదని తెలిసి కూడా వాళ్ళతో వెళ్ళాను, ఏదో బలహీనతకు లోబడిపోయాను. నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవలయందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము అని దేవుడు నాతో ముందుగానే ప్రిపేర్ చేసిన ఆ మాటను నేను తెలుసుకోకపోవడం వలన ఇంత అనర్థము జరిగిందా? ఇప్పుడు నా జీవితం ఏంటో, నేను వెళ్తున్న ఈ పరిస్థితి నుండి కూడా నన్ను కేవలము దేవుడు మాత్రమే తప్పించగలడు. ఎంత నిర్లక్ష్యము చేశానో ఈ వాక్యమును. ప్రభువా, నా దేవా, నా పరమ తండ్రి, నన్ను క్షమించు ప్రభువా. నేను నీ మాటను నిర్లక్ష్యం పెట్టడం వలన నేనే నష్టపోతానని గ్రహించుకోలేకపోయాను. నా పనుల్లో నేను పడిపోయి నిన్ను అశ్రద్ధ చేశాను. నీ పట్ల ఒక చిన్న నిర్లక్ష్యం నా జీవితంను ఇంత పెద్ద విపత్తులోనికి నడిపిస్తుందని గ్రహించుకోలేకపోయాను. సాతాను గద్దించు సింహము వలె ఎవరిని మృంగుదుమా అని పొంచి ఉన్నాడన్న విషయం తెలిసి కూడా నీ మాటను నేను తీసుకోలేదు. దేవా, నన్ను క్షమించు తండ్రి. ఈ పరిస్థితి నుంచి నువ్వే నన్ను బయటికి తీసుకురా దేవా. ఇక మీదట నీ వాక్యమును నేను అశ్రద్ధ చేయను. అనుదినము నీ వాక్య ధ్యానముతోనే నా దినమును, నా రోజును నేను మొదలు పెడతాను తండ్రి. నన్ను క్షమించి ఈ పరిస్థితిలో నాకు తోడుండి సహాయమును దయచేయమని యేసు నామమున వేడుకుని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
హే సలోమి, నీకు ఈ విషయం తెలుసా? మన దీనా ఉంది చూడు, తను గ్రేసీని కిడ్నాప్ చేయించిందంట. వెహికల్ కూడా ఇచ్చిందంట కిడ్నాప్ చేసే పర్సన్కి. అలాగా, నువ్వు చెప్పేది నిజమేనా? ఎన్ని డేస్ ఎంత మంచిదానిలాగా నటించింది, కానీ ఇంత పనిచేస్తుందా తను? నేను అసలు తను ఇలాంటిదని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
Who who who. ఓరి భగవంతుడా, ఎందుకు నా మీద ఇంత పెద్ద నింద వచ్చింది? నేను ఏమీ చేయకుండానే ఎందుకు నేను ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నాను? నాకు ఏమాత్రమూ అస్సలు అర్థం కావడం లేదు. ప్రభువా, నాకు సహాయము చెయ్యి తండ్రి.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ దీనా అంటే ఎవరు?
హా సార్, దీనా అక్కడ లైబ్రరీలో ఉంది.
దీనా, మీ మీద ఒక కంప్లైంట్ వచ్చింది, మీరు గ్రేస్ని కిడ్నాప్ చేశారని. మీరు ఇప్పుడు మా కస్టడీలో ఉండాలి.
అలాగా సార్, కానీ దానికి నాకు ఎలాంటి సంబంధము లేదు సార్. అసలు గ్రేసీ ఎక్కడుందో కూడా నాకు తెలీదు. మీరే నాకు హెల్ప్ చేయాలి సార్.
చూడండి, మాతో పాటు రండి, ఎలాంటి ఇష్యూ చేయకుండా ప్రతిదీ ఎంక్వైరీలో తెలుస్తుంది.
భగవంతుడా, నా తప్పు నేను తెలుసుకుని నీ దగ్గర క్షమాపణ వేడుకున్నప్పటికీ కూడా నా పరిస్థితులు ఇంకా విషమమవుతూనే ఉంటున్నాయి. ప్రభువా, నిన్ను వేడుకుంటున్న ప్రతిసారి ఇంతకింతకు బాధను అనుభవించాల్సి వస్తుంది. తండ్రి, నాకు సహాయము చేయుము. ఎక్స్క్యూజ్ మీ, మాకు ఒక రూమ్ కావాలి ఈ నైట్ అండ్ రేపు మార్నింగ్ స్టే ఉండడానికి. మీరు ప్రొవైడ్ చేయగలరా?
Yeah, you're welcome sir. We can provide you a room in our hotel. Thank you. Your room number is two nought three.
Thank you. హా గ్రేసీ, మనకి రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు, room number two nought three. నువ్వు అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను ఇప్పుడే వస్తాను.